హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను వెన్న దోశలండి ఇవి. ముందుగా 2 గ్లాసులు బియ్యం, ఒక గ్లాసు అదే గ్లాసు ఒక మినపప్పు, ఒక గ్లాసు అదే గ్లాసుతో అర గ్లాసు శనగపప్పు, 2 స్పూన్లు మెంతులు, ఒకటి మినపప్పు, అర గ్లాసు శనగపప్పు, 2 గ్లాసులు బియ్యం, ఒక 2 స్పూన్లు మెంతులు కలిపి అన్నీ శుభ్రంగా కడిగేసుకుని ఇలా నానబెట్టుకోండి. నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. అది అంటే మినిమం 4-5 గంటలు నానాలండి బియ్యం పప్పుని. అలాగే అది కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాం. అది మిక్సీ చేసుకునేటప్పుడు మనం ఒక 10 నిమిషాల ముందు ఒక అదే గ్లాసుతో మూరీలు అంటే బొరుగులు, అదే గ్లాస్తో అటుకులు కడిగేసి పక్కన పెట్టుకోండి, నానబెట్టుకోండి. ఈ మిక్సీ చేసుకున్నాక మనం ఇలా మిక్సీ చేసుకోవాలండి. మిక్సీలోనే మళ్ళీ ఈ బొరుగులు అదే మూరీలు అటుకులు వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకోండి. బాగానే మెత్తగా ఆడుకోండి. ఇలా మెత్తగా ఆడుకున్న వల్ల మనకి దూదుల్లాగా వస్తాయండి, కన్నాల్లాగా వస్తాయి, చాలా మెత్తగా ఉంటాయి. ఈ వెన్నట్టు తింటే 2 అట్లు తినేసరికి కడుపు నిండిపోతుందండి. ఇలాగా ఆడేసుకొని పక్కన పెట్టుకోండి. నేను ఇందులో సగం ముద్ద ఫ్రిడ్జ్లో పెట్టేసానండి. అంటే రాత్రి ఆడుకొని ఉదయం తీసుకున్నాక మరీ పులిసిపోతుంది కదా అని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. కానీ ఇది పొలాలండి, పొలడానికి కొద్దిగా పైన ఉంచేసుకొని ఉన్నది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. ఇది ఫ్రిడ్జ్ పులిసింది దీంతో అంటే పైన ఉంచేసానండి. అందువల్ల ఇది అట్టుకి వేసుకుంటున్నాను ఇలాగా. దీంట్లో కొద్దిగా పెరుగు, సాల్ట్, టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. నేను అంటే 2 అట్ల కింద వేసుకుంటున్నాను, ఎక్కువ కాకుండానే. మనకి ఎన్ని కావాలంటే అన్నీ తీసుకుని వేసుకోవాలి. ఈ వేడి మీద తింటే బాగుంటాయండి. చూసారా, వేసేటప్పుడు మనకి కన్నాల్లాగా వస్తుంది.
ఇలాగ వేసి కొద్దిగా నూనె వేసుకొని మూత పెట్టుకోండి. దీనికి నూనె కూడా ఎక్కువ వేయక్కర్లేదు, ఆయిల్ తక్కువగా పడుతుందండి. ఇలా సిమ్లో పెట్టుకొని కాల్చుకోండి. చూసారా ఎంత కన్నా అలా ఉంది. ఇది తిరగేయక్కర్లేదండి, అలాగే ఉంచేయాలి. దీని మీద మనం బటర్ వేసుకోండి. దీన్ని మేము వెన్న దోశ అంటామండి మేము. దీనికి చట్నీ చేలక్కాయ పలుగుల చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా ఏదైనా బాగుంటుందండి. నేనైతే దోశ చట్నీ, మసాలా దోశ కూర నంచుకున్నానండి. ఇది దానికి కూర ఉల్లిపాయ ముక్కలు, మిరపకాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా, అలాగే శనగపప్పు, మినపప్పు, తాలింపు, అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకొని ఒకసారి వేగనివ్వండి. అందులో టేస్ట్కి తగ్గ పసుపు, టేస్ట్కి తగ్గ ఉప్పు, పసుపు వేసుకోండి. వేసుకొని కలుపుకోండి. కొద్దిగా మగ్గాక అప్పుడు నీళ్ళు కొద్దిగా వేసుకోండి. ఈ అట్లోకి మనకి దోశ కొబ్బరి చట్నీ బాగుంటుందండి. కొబ్బరి చట్నీ, తీపి చట్నీ బాగుంటుంది, తేనెపాకం బాగుంటుంది, అలాగే మనకి పలుకుల చట్నీ బాగుంటుంది. ఏ చట్నీ అయినా బాగుంటుందండి. శనగపప్పు చట్నీ, టమాటా చట్నీ అయినా ఏదైనా బాగుంటుంది ఈ వెన్న దోశకి. మీరు ట్రై చేయండి. Thank you. ఇందులో మనకి కూర ఉడికిపోయింది కదా, అందులో మనం సోయా గ్రాన్స్, అదే సోయా అంటే ఇవండి మిల్ మేకర్స్ చిన్న చిన్న ముక్కల్లాగా వస్తున్నాయి పొడి, మిల్ మేకర్స్ పొడి, అది ఇలా కలిపేసుకోండి. కలిపేసుకుంటే టేస్ట్గా ఉంటుంది, బలం కూడా అంటున్నారు కదా, మీరు ట్రై చేయండి. చూసారా, వెన్నట్టు, వెన్న దోశ అండ్ ఉల్లిపాయ కూర అండి రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.